Hi, hello, నమస్తే, welcome to #U. నేను మీ సాయి కుమార్. టాలీవుడ్ ఇండస్ట్రీలో రెబల్ స్టార్గా పాపులారిటీ సంపాదించుకున్న ప్రభాస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కల్కి మూవీ ఈరోజు రిలీజ్ అయింది. అయితే దీంట్లో హైలైట్ ఏంటంటే పురాణాలను లింక్ చేస్తూ ఆధునిక ప్రపంచం ఎలా ఉండబోతుంది అనే విధానాన్ని టెక్నాలజీ ద్వారా మనకు చూపించే ప్రయత్నం చేశాడు నాగశ్విన్. అయితే ఈ సినిమాలో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలంటే నాగశ్విన్ చూపించిన తీరు, అదేవిధంగా ప్రభాస్ యాక్టింగ్ ఓ రేంజ్లో ఫ్యాన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. అంతేకాదు, హిందూ పురాణ మహాభారతంలోని కొన్ని అంశాలను కలియుగానికి కనెక్ట్ చేస్తూ కల్కిగా అవతరించే క్రమంలో ఎలాంటి పరిస్థితుల్ని నెలకొన్నాయనే అంశాన్ని నాగశ్విన్ తన విజన్తో ఈ చిత్రాన్ని చిత్రీకరించారు. మరీ ముఖ్యంగా ఈ సినిమాలో హైలైట్గా మారాయి విజువల్స్. కాగా ఈ సినిమాని చూసిన జనాలు ఓ రేంజ్లో పొంగిపోతున్నారు. అంతేకాదు, మరీ ముఖ్యంగా ఈ సినిమాలో ప్రభాస్ ఎంట్రీ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో బుజ్జి భైరవ రిలేషన్షిప్ కూడా చాలా ఎంటర్టైన్గా కామెడీగా నడిచిందని చెప్పి చెప్పుకోవాలి. అంతేకాకుండా ప్రభాస్ ఎంట్రీ సీన్ గురించి చెప్పుకోవాలంటే థియేటర్లో ప్రభాస్ ఫ్యాన్స్ అరుపులకి సౌండ్లకి రీసౌండ్స్ వచ్చాయని చెప్పుకోవాలి. అసలు కుర్చీలో కూర్చోకుండా రచ్చ రంబోలా చేస్తున్నారని, that is Prabhas range అని చెప్పి అరుచుకుంటూ అసలు గోల గోల చేసుకుంటూ ఉన్నారు. అయితే అంతేకాకుండా మూవీలో దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ గెస్ట్ రోల్ చేశారు. అయితే వీరే కాకుండా డైరెక్టర్స్ అయిన రాజమౌళి, ఆర్జీవి కూడా చేయటం దీంట్లో హైలైట్. అయితే వీరితో పాటు జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్ కూడా అలా మెరిశారు. మొత్తానికి సినిమా టాక్ చూసుకుంటే బాహుబలి సినిమాని మించే రేంజ్ లో హిట్ అవుతుందని చెప్పేసి క్లారిటీ కూడా వచ్చేసింది. సోషల్ మీడియాలో ప్రభాస్ నటించిన ఈ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మొత్తం వైరల్ గా మారిపోయాయి. అయితే చూసుకుంటే గత కొంతకాలంగా ప్రభాస్ ఒక ఫ్లాప్ ట్రాక్ లో ఉన్నాడు. అయితే ఆ ఫ్లాప్ ట్రాక్ నుంచి ఒక రకంగా హిట్ ట్రాక్ లో పడ్డాడని చెప్పుకోవచ్చు. వరుసగా లాస్ట్ టైం చూసుకుంటే సలార్ మూవీ అండ్ ఇప్పుడు కల్కి. లాస్ట్ టైం మనం గతంలో చూసుకుంటే వేణుస్వామి గారు కూడా ప్రభాస్ కెరియర్ మీద చాలా వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రభాస్ కెరియర్ అయిపోయిందని, ప్రభాస్కి ఇంకా కెరియర్ లేదని. అయితే ఇప్పుడు మరి చూసుకుంటే వరుసగా 2 హిట్లు కొట్టేశాడు ప్రభాస్. అయితే మరి ఎంతవరకు ఆ వేణుస్వామి గారు చెప్పింది జరిగిందనేసి ఇది కూడా నిరూపిస్తుంది అనమాట. అయితే మరి మొత్తానికి కల్కి సినిమాకి వస్తే కల్కి ఎంతవరకు కలెక్ట్ చేయబోతుంది, ఎన్ని రికార్డ్స్ కొట్టబోతుంది అనేది ముందు ముందు చూడబోతున్నాం. సో చూస్తూనే ఉండండి #U.